Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును కాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము పన్నెండు అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు, భక్తిహీనులు కీడుతో నిండియుందురు. నీతిమంతునికి ఏ ఆపద సంభవింపదంట, భక్తిహీనులేమో కీడుతోనే నిండి ఉంటారు. అంటే నీతిమంతులకి భక్తిహీనులకు ఉన్న తేడా ఏంటి అంటే, నీతిమంతులు ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ ఉంటారు, దేవుని యొక్క జ్ఞానముతో వారు నిండి ఉంటారు, యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటారు, ఆయన మాటకు వారు విధేయత చూపిస్తూ ఉంటారు, దైవికమైన జ్ఞానాన్ని కలిగి ఉంటారు, ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచన చేస్తూ ఉంటారు. సో అందుచేత వారికి అంటే చెడు జరిగినా మంచినే చూస్తూ ఉంటారు. అందుచేత నీతిమంతునికి ఆపద సంభవింపదు. ఒక ముందు ఆలోచన కలిగి వారు ఉంటూ ఉంటారు. దైవికమైన జ్ఞానంతో వారు నిండి ఉంటారు కాబట్టి దైవ చిత్తానుసారంగా వారు నడుస్తూ ఉంటారు. మరి భక్తిహీనుల యొక్క పరిస్థితి ఏంటంట, కీడుతోనే నిండి ఉంటారంట. వారు మా మన దైవిక భక్తి ఉండదు, వారు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండరు, వారి నాలుక వారు అదుపులో ఉండదు, వారి మనస్సు వారు అదుపులో ఉండదు, ఎక్కువగా నెగిటివ్ టాకే మాట్లాడుతూ ఉంటారు. సో ఇది నాకేం జరుగుతుందో, ఇది నాకు ఎలా ఉంటుందో, ఇది ఏమవుతుందో, ఇది దీనివల్ల నాకు ఏ కీడు వస్తుందో, సో ఇలాగా మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఏం మాట మాట్లాడతామో ఆ మాటలే మనకు జరుగుతూ ఉంటాయి. సో భక్తిహీనులు దైవ భయము లేక, దేవుని యందు విశ్వాసము లేక, దేవునికి విధేయత చూపించక వారి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వారి స్వంత ఆలోచనలు వారి మనసు మీదే వారు ఆధారపడి ఉంటారు. కానీ దైవికంగా పెద్దవారి యొక్క ఆలోచనలు వారు తీసుకోరు. అందుచేత వారి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే కీడుతో నింపబడి ఉంటుందంట. చూసారా, దైవ భక్తి లేకపోతే కీడుతో నింపబడి ఉంటారు. మరి దైవ భక్తి కలిగి ఉన్నప్పుడు మనకి ఆపద ఎటు నుండి వస్తుందో దాన్ని గ్రహించగలం, దాన్ని జయించగలిగిన శక్తిని దేవుడే అనుగ్రహిస్తూ ఉంటారు. అంచేత నీతిమంతులుగా ఉండడానికి అన్ని విషయాలలో జాగ్రత్త కలిగి ఉండునట్లుగా దేవుని కృప మీకు తోడయుండి మేము నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నువ్వు గొప్ప దేవుడివయ్యా, కృప కలిగిన దేవుడివి తండ్రి. నాయన, ఈ సమయంలో నీతిమంతునికి ప్రభువా ఏ ఆపదయు సంభవింపదు అని చెప్పి ఉన్నారు. ఎస్ డాడీ, నీతో ఉన్న బిడలకు ప్రభువా మీరు తోడై ఉంటారు. మీరు వారి చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటారు. మీ యొక్క రక్తాన్ని వారి చుట్టూ కంచిగా ఉంచుతారు. నాయన, ఏ ఆపద సంభవించకుండా నీ కాపుదల భద్రత మీరు వారికి ఇస్తూ ఉన్నారు. నాయన, అదే సమయంలో భక్తిహీనులు ఉంటూ ఉన్నారయ్యా. వారు కీడులో ప్రభువా నాయన నిండిపోయి ఉంటూ ఉన్నారు. మీరంటే భయం ఉండక నాయన వారి నోరు ప్రభువా పలికే మాటలను బట్టి, వారి ఆలోచనలు, వారి మనస్సును, వారి విధానాన్ని బట్టి ప్రభువా కీడులోనే నిండి ఉంటున్నారు. నాయన, ఎప్పటికైనా ఆ బిడ్డలు తెలుసుకుని నీతిగా యథార్థతగా మీ అందు భయభక్తులు కలిగిన వారిగా జీవించి ఆపదల నుండి తప్పించబడినట్లుగా నీ కృప వారికి మెండుగా అనుగ్రహించమని కోరుతూ ఉన్నాను. నీ కటాక్షం వారికి దయచేయండి ప్రభువా. ఎవరికైతే జ్ఞానం కొదువుగా ఉందో వారికి మీ జ్ఞానముతో వారిని నింపండి. మీ తెలివి వివేచనతో వారిని నింపండి. ఆయుర ఆరోగ్యాలతోనూ మీరు వారిని నింపండి. ప్రతి విషయంలో దేవా నీ కటాక్షం వారికి దయచేయండి. నీ కృప వెంబడి కృపను ఆశీర్వాదమును బిడలకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. దేవుడు సంపూర్ణ జ్ఞానముతో ఆయనకు ఇష్టలుగా నీతిమంతులుగా అన్ని విషయాలలో మీకు జయమును అనుగ్రహిస్తూ నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.